హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. నేను మీ Vasu టైలర్ని. నేను ఈ మధ్య ఎలాంటి మిషన్ని రిపేర్ చేసుకోవడం ఎలా అనేది ఒక వీడియో చేశానండి. దానిలో ఎక్కువ మంది అడిగింది ఏంటంటే, ఈ మిషన్కి ఇక్కడ క్లాత్ జరగట్లేదండి, అలా జరిగినప్పుడు ఏం చేసుకోవాలని చెప్పి చాలామంది అడిగారండి. దాని గురించి ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తానండి. నేను అంటే మామూలు టైలర్నేనండి, మెకానిక్ని కాదు. అంటే మనకు తెలిసిన వరకు ఎలా చేసుకోవచ్చు అనేది చెప్తానండి. ఇంకా మేజర్ ప్రాబ్లం అయితే ఖచ్చితంగా మెకానిక్ దగ్గరికి వెళ్ళాలండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు అప్పుడు క్లియర్గా అర్థమవుద్ది. ఇప్పుడు ఈ మిషన్ చూడండి, ఈ మిషన్ కూడా ఇప్పుడు సేమ్ ప్రాబ్లం ఉంది. ఆ ప్రాబ్లం ఎలా చేసుకోవాలో నేను క్లియర్గా చెప్తాను. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Vasu టైలర్ని అండి. tailoring ఇంట్రెస్ట్ ఉండి tailoring నేర్చుకుందాం అనే వారి కోసం నేను tailoring క్లాస్ స్టార్ట్ చేస్తానండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైలీ నా వీడియోస్ చూడండి. ఇప్పుడు ఈ మిషన్ ఇలా మనం తిప్పుతున్నాం అండి, తిప్పుతున్నాం కానీ క్లాత్ జరగట్లేదు, అక్కడే ఉంది, చూసారు కదా. ఇప్పుడు ఇలా ఎలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు మనం ఇలా క్లాత్ లాగాల్సి వస్తుంది. ఒక్కోసారి లాగినా కానీ రాదండి, దారం దిగిపోతూ ఉంటుంది, లేదా సూది దిగిపోతూ ఉంటుంది. అలా కాకుండా మాన్యువల్గా మిషన్ ఇట్లా లాక్కోవడం ఉంటే కరెక్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఇలా వచ్చినప్పుడు ఏం చేయాలంటే, ఫస్ట్ అంటే మనం మిషన్ ఎప్పదీయకుండా ముందు చూసుకోవాల్సింది ఏంటంటే, ఇలా క్లాత్ జరగనప్పుడు ఇక్కడ చూసుకోవాలి. ఇది ఉంది కదా ఇట్లా నట్టు, ఈ నట్టు ఇలా లూజ్ చేసి ఇది పైకి జరిపి చూడాలి. ఇలా పైకి జరిపినప్పుడు వస్తే దూరం వస్తుంది, జరిగితే కనుక ఒక ప్రాబ్లం అయితే కనుక అప్పుడు మళ్ళీ కింద జరుపుకోవచ్చండి. ఫస్ట్ ఇలా జరిపి చూసుకోండి. ఇలా జరిపినప్పుడు ఒకవేళ ఫాస్ట్గా వెళ్ళిపోతుంది అనుకోండి, ఇలా తొక్కినప్పుడు ఫాస్ట్గా ఎదరికి వెళ్ళిపోతుంది అనుకోండి, అప్పుడు దీన్ని కొంచెం కిందకి పెట్టుకోండి. అంటే ఇది ఇక్కడికి ఉంది, ఇక్కడికి ఉన్నదాన్ని మనం సాయంత్రం పైకి పెట్టేసాం. అలా కాకుండా కొంచెం మధ్యలో పెట్టి చూడండి. ఇలా పెట్టినప్పుడు కొంచెం కుట్టు దగ్గర రావచ్చు. అలా వస్తే మనం కరెక్ట్గా ఉన్నట్టు. అంటే ఇక్కడ నుంచి నేను ఇంతకుముందు వీడియోలోనూ ఇది క్లియర్గా చెప్పానండి, మళ్ళీ చెప్తున్నాను. ఈ సెంటర్ నుంచి పైకి మనం ఎంత జరుపుకుంటూ వెళ్తే అలా కుట్టు దగ్గరికి దూరం జరుపుకుంటూ వెళ్తుంది, దగ్గర నుంచి దూరంగా జరుపుకుంటూ వెళ్తుందండి. అది ఈ సెంటర్ నుంచి కిందకు ఉందనుకోండి, అప్పుడేమవుద్దంటే మనం ఇలా తొక్కినప్పుడు మిషను ఈ క్లాత్ ఇటు వస్తుంది, అటు వెళ్ళాల్సింది కాకుండా ఇటు వస్తుంది అనమాట. ఇది కూడా అంతే దూరం, అంటే మనం రఫ్ చేసేటప్పుడు ఉపయోగపడుతుందని చెప్పాను దానిలో, దానికోసం ఇది వాడతారు. ఇది కరెక్ట్గా ఉండి అంతా బాగానే ఉంటే, ఇప్పుడు అంటే ఇలా ఉంది, ఇప్పుడు కూడా క్లాత్ జరగట్లేదు అంటే అప్పుడు వేరే ప్రాబ్లం అర్థం చేసుకోవాలి. తర్వాత ఈ పాదం ఉంది కదండి, ఇది ఇట్లా అంటే ఇప్పుడు ఈజీగా లేచిపోతుందండి. అలాంటప్పుడు కూడా జరగదండి ఒక్కొక్కసారి మంద ఎక్కినప్పుడు. అప్పుడు ఈ పైన నట్టును చూసారు కదా, ఈ సూదిరాడు పక్కనే ఈ నట్టు ఉంది కదా, ఇది టైట్ చేసుకోవాలి. ఇలా తిప్పితే టైట్ అవుద్దండి. ఇలా ఎంతవరకు టైట్ చేసుకోవచ్చు అంటే ఇలా కొంచెం తిప్పి ఒకసారి పాదాన్ని ఇలా లేపి చూడండి. బాగా టైట్గా లెగుస్తుందంటే లూజ్ చేసుకోవాలి కొంచెం. ఒకవేళ పర్లేదు బాగానే ఉంది అనుకుంటే అలా ఉంచేసుకోవచ్చు. ఇట్లా ఇది చూసుకోవాలండి, ఇది టెన్షన్, ప్రెజర్ పుట్ టెన్షన్ అంటారు, ఇది చూసుకోవాలండి. ఇది కూడా కరెక్ట్గా అయ్యే కూడా ఇంకా జరగకపోతే ఇంకా అప్పుడు మనం మిషన్ ఇప్పదీయాలండి. అప్పటి వరకు ఇప్పదీయకుండా ఉంచుకోవడం బెటర్ అండి. ఇప్పుడు ఇలా కూడా జరగట్లేదు కదా, ఇప్పుడు ఇది ఇప్పదీసి పళ్ళు ఎలా చేసుకోవాలని చెప్తానండి, ఒకసారి క్లియర్గా చూడండి. ముందు ఫస్ట్ పాదం తీసేసుకోండి, సూది కూడా తీసేసేయండి. సూది అంటే ఒకవేళ పొరపాటున మళ్ళీ మన చేతికి తగులుతూ ఉండొచ్చు, అందుకని తీసేసుకుంటే బెటర్ అండి. ఇప్పుడు ఇలా సూది ఈ పాదం తీసేసిన తర్వాత ఈ ప్లేట్ ఇప్ప తీసుకోవాలి.
ఈ ప్లేట్కి అటుపక్క ఇటుపక్క రెండు స్క్రూలు ఉంటాయండి. ఈ రెండు స్క్రూలు తీసేయాలి. ఈ ప్లేట్ కింద ఈ పళ్ళ దగ్గర డస్ట్ ఇరుక్కుపోద్దండి. మనం రోజు కుట్టేటప్పుడు ఆ దారాలు పీసులు ఏమైనా వస్తాయి కదా, అవన్నీ ఇరుక్కుపోతాయండి. ఆ ఇరుక్కుపోయినప్పుడు కూడా పళ్ళు ఏమవుతాయి అంటే కిందకి దిగిపోతాయి. అది మనం ఎప్పటికప్పుడు ఒక వారానికి డైలీ కుట్టేవాళ్ళు అయితే వారానికి పది రోజులకి క్లీన్ చేసుకోవాలండి. అప్పుడప్పుడు కుట్టేవాళ్ళు అయితే కనీసం నెల రెండు నెలలకు ఒకసారైనా ఈ స్క్రూలు తీసేసి ఈ ప్లేట్ తీసేయండి. ఇలా ప్లేట్ తీసాక ఇప్పుడు ఇది మిషన్ నేను మొన్న రిపేర్ చేశాను కాబట్టి దీని కింద ఏం లేదండి డస్ట్. లేదంటే ఈ డస్ట్ ఉంటుంది ఇక్కడ. ఈ డస్ట్ ఉండేసి ఆ డస్ట్ పళ్ళని పై ఇక్కడ ఉన్నాయి కదా పళ్ళు, ఈ పళ్ళని పైకి రానివ్వకుండా నొక్కి పెట్టేస్తాయి కిందకి. అప్పుడు దీనికి ఒక స్క్రూ ఉంటుంది లోపల, అది లూజ్ అయిపోద్ది. అది కూడా చూపిస్తాను నెక్స్ట్ దీని తర్వాత మీకు. ఆ స్క్రూ లూజ్ అయిపోయి స్లిప్ అయిపోయి కింద దిగిపోతాయి. అందుకని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు దీనికైతే నేను మొన్నే చేశాను కాబట్టి ఇంక ఏం లేదండి, అంత నీట్గానే ఉంది. ఇలా ఈ పళ్ళ మధ్యలో ఏమైనా ఉంటే ఒక చిన్న బ్లేడ్ లాంటి తీసుకుని ఈ రెండింటి మధ్యలో ఇలా పెట్టి ఇలా క్లీన్ చేసుకోవాలి. ఈ రెండింటి మధ్యలో ఇరుక్కుపోయినప్పుడే ఎక్కువ సూది కింద పళ్ళు కింద దిగిపోతాయండి. ఈ రెండింటికి మధ్యలో ఈ గాడిలో చూసుకోవాలి. ఇది క్లీన్ చేసుకుని ఇది మొత్తం క్లీన్ చేసుకుని ఈ ప్లేట్ పెట్టేసుకోండి. ఇలా అయ్యాక కూడా అవ్వకపోతే అప్పుడు కింద ఇంకో నట్టు ఉంటుందండి, ఆ నట్టు లూజ్ చేసేలాగా ఇప్పుడు నేను నెక్స్ట్ ఇప్పుడు చూపిస్తాను, అది చూస్ చేసుకోండి. ఇది ఎలా తీసాం అలా బిగించేసుకోవాలి. ఇంకా మెయిన్గా వచ్చే ప్రాబ్లమ్స్ ఇయ్యనండి. ఇంతకుమించి ఇంకా ఎక్కువ పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ వస్తే మాత్రం అది ఇంకా మనం చేయడానికి అవ్వదండి, మెకానిక్ దగ్గరికి వెళ్ళాలి. ఫస్ట్ మన మెకానిక్ దగ్గరికి వెళ్ళే ముందు ఇవి చూసుకోండి. అది మీరు చేయగలిగితేనే చేయండి, లేకపోతే వద్దండి. మళ్ళీ ఏదైనా కరెక్ట్గా బిగించిపోతే ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు ఇలా నేను చూపించినంత వరకు మీరు చేసుకోగలరని నేను అనుకుంటున్నాను అండి. కొంతమందికి ఇది అర్థం కాదనుకున్నప్పుడు విప్పదీయొద్దండి, ఇలాగే సెట్ చేసుకుని ఇలాగే ఉంచేసి మెకానిక్ దగ్గర తీసుకెళ్ళిపోండి. ఇంకా ఇది అయిపోయిన తర్వాత హెడ్ పైకి లేపి చూసుకోవాలండి. ఇప్పుడు ఈ పళ్ళని పైకి లేపుకోవాలి మనం. చూసారు కదా, ఇప్పుడు నా ఏలికి అసలు ఏం టచ్ అవ్వట్లేదు కింద. ఇప్పుడు దీన్ని హెడ్ పైకి తీసేసుకుని సూది పాదం పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ హెడ్ పైకి లేపేటప్పుడు ఇంకోటి గుర్తుంచుకోండి, ఇక్కడ ఈ హెడ్ పైకి లేపడానికి ఉంటాయండి, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి రెండు ఉంటాయండి క్లిప్ లాగా. ఆ క్లిప్పులు లేవు ఇప్పుడు దీనికి. ఆ క్లిప్పులు లేనప్పుడు మనం ఇలా హెడ్ పైకి లేపేసాం అనుకోండి, కిందకి జారి పడిపోద్ది. చాలా జాగ్రత్తగా కొంచెం చూసుకోవాలండి. ఇప్పుడు ఈ క్లిప్పులు లేవు దీనికి. అవి లేనప్పుడు మనం హెడ్ తీసి పక్కన పెట్టుకోవడం బెటర్ అండి. ఇలా తీసి ఆ క్లిప్పులు ఉంటే మనం పైకి లేపొచ్చండి. క్లిప్పులు ఉన్నప్పుడు అట్లాగే పెట్టేస్తే అక్కడ పట్టుకుని చేసుకోవచ్చండి. దీని క్లిప్పులు లేవు కాబట్టి పక్కన పెడుతున్నాను. ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసినప్పుడు హెడ్కి కింద చూసారు కదా ఎలా ఉందో, ఇక్కడ ఒకటి ఉంటుంది, ఇక్కడ ఒకటి ఉంటుంది. మన హెడ్ ఇలా పడుకోబెట్టినప్పుడు ఈ కింద ఉన్న దాన్ని ఏమైనా టచ్ చేయొద్దండి. ఈ పైన ఉంది కదా, ఈ పైన ఉన్న దానికి ఇక్కడ ఒక స్క్రూ ఉంది చూడండి. ఈ లైన్గా ఉన్నదానికి ఇక్కడ ఒక స్క్రూ ఉంది.
ఈ స్క్రూని ఒకవేళ లూజ్ అయిందేమో చూసుకోవాలండి. ఒకవేళ లూజ్ అయినా అవ్వకపోయినా పళ్ళు జరిగిపోయినప్పుడు ఇది కిందకు వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి లూజ్ చేద్దామండి. లూజ్ చేసి ఇప్పుడు ఈ సెట్ మొత్తం ఉంది కదా, దీన్ని ఇలా పైకి నొక్కాలండి. ఇప్పుడు జరిగింది చూసారా? ఒకసారి ఇది కొంచెం టైట్ చేసుకుని పైన పళ్ళు వచ్చినాయో చూసుకోవాలండి. ఇప్పుడు పై పక్కన ఇలా చూసుకోవాలి చేపెట్టి. ఇప్పుడు గమనించారు కదా, ఇందాకటికన్నా ఇప్పుడు పైకి వచ్చినాయి చూసారు కదా పళ్ళు. ఇలా వచ్చేలాగా వచ్చినాయో చూసుకుని అప్పుడు నట్ టైట్ చేసుకోవాలి. మరీ ఎక్కువ పైకి పెడితే మీకు ఇబ్బంది అండి. ఇది ఎప్పుడు చూసుకోవాలంటే సూది రాడ్, ఇప్పుడు ఈ సూది రాడ్ ఉంది కదా ఇక్కడ, ఈ సూది పైకి ఉన్నప్పుడే మనం ఈ పళ్ళు ఎంత పైకి ఉన్నాయో చూసుకోవాలండి. సూది కిందకు ఉన్నప్పుడు కాదు, సూది పైకి వెళ్ళినప్పుడే, అంటే ఈ సూది రాడ్ పైకి ఉన్నప్పుడు అప్పుడు ఈ పళ్ళు ఇలా పైకి ఉండేలాగా చూసుకోండి. చూసారు కదా, ఇప్పుడు సూది రాడ్ ఇక్కడ పైకి ఉంది, అప్పుడు ఈ పళ్ళు పైకి ఉండాలి. అది సూది రాడ్ ఇలా కిందకున్నప్పుడు పళ్ళు పైకి ఉండేలా పెట్టారనుకోండి, ఆ సెట్టింగ్ కరెక్ట్ కాదండి. అందుకని సూది ఇలా పైకి వెళ్ళినప్పుడు ఇక్కడ పళ్ళు పైకి వచ్చేలాగా చూసుకుని బిగించుకోండి. ఇప్పుడు ఈ పళ్ళు గాళ్ళు ఉంటాయి కదండి, ఇలా అటు నుంచి ఇటు రంపంలాగా ఇలా ఉంటాయి కదా, ఆ ఉన్న వరకు పైకి వచ్చేలాగా ఉంటే చాలండి. అంతకు మించి ఇంకా పైకి లేపకూడదండి. ఇంకా అంతకుమించి పైకి లేపినా క్లాత్ సరిగ్గా పట్టుకోదండి. ఎక్కువైపోతే మళ్ళీ మనం మిషన్ తొక్కి ఇలా కిందకి వెళ్ళేటప్పుడు కూడా మళ్ళీ క్లాత్ పట్టుకునే ఉంటాయి, అప్పుడు వెనక్కి లాక్కుంటూ ఉంటాయి, అక్కడక్కడే ఉంటాయి. అందుకని ఇలా ఈ పైన ఉన్న పళ్ళు వరకే, అంటే ఇట్లా గాడిలాగా ఉన్నాయి కదా జిగ్జాగ్ లాగా, ఆ జిగ్జాగ్ వరకు పైకి అంటే ఈ ప్లేట్ లెవెల్గా ఉండేలాగానే చూసుకోవాలి. అంతకుమించి ఇంకా పైకి లేపొద్దండి, ఇంత ఉంటే చాలు. ఇప్పుడు ఇలా చూసుకుని ఇంక ఈ స్క్రూని టైట్ చేసుకోండి, ఫుల్ టైట్ చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ రన్నింగ్లో దిగిపోతూ ఉంటుందండి. ఫుల్ టైట్ అనేసి బలవంతంగా ఏదైనా మిషన్తో కానీ దాని దాన్ని గట్టిగా తిప్పకండి, మన చేతి వరకు ఇలా గట్టిగా తిప్పుకోండి చాలు. అందుకని ఎక్కువ గట్టిగా తిప్పితే స్లిప్ అయిపోద్ది, ఇది బీడీ వస్తాయండి, పార్ట్లు ఇరిగిపోతాయండి, మళ్ళీ వెల్డింగ్ చేయడం అలాంటివి ఉండవు. ఈ క్లాత్ జరిగిన దానికైతే ఇదే ప్రాబ్లం అండి, ఇలా చేసుకుంటే సరిపోద్దండి. కూడా బిగించేసుకున్నాం కదండి. లోపల పక్క ఎలా పెట్టుకోవాలి పళ్ళు అవి చెప్పాను కదా, ఆ తర్వాత పాదం పెట్టేసుకోండి. ఇంక ఇప్పుడు దీనిలో నేను కుట్టు గురించి చెప్పట్లేదు కదా, ఇంకా సూది బిగించట్లేదండి. మామూలుగా మీ క్లాత్ జరిపేది ఎలాగో నేను చూపిస్తున్నాను. ఇప్పుడు ఇలా క్లాత్ పెట్టుకుని ఇప్పుడు వెళ్ళి తొక్కండి. ఇప్పుడు చూసారా వెళ్తుంది, ఇలా సరిపోద్దండి. ఎందుకన్నా హైట్ పెడితే ఇప్పుడు పాదం చూసారా ఎలా యాక్షన్ చేస్తుందో, ఇంకా ఎక్కువ పెడితే ఇంకా ఎక్కువ పైకి వస్తుంది, అలా నీట్గా ఉండదండి, కరెక్ట్గా ఉండదండి, క్లాత్ జరగదు. అందుకని చూసుకుని పెట్టుకోవాలి ఇలా. ఇప్పుడు ఇలా వచ్చేది మీడియంగా వస్తుంది కుట్టు. అలా కాదు ఇంకా మనకి దూరంగా రావాలి కుట్టు అనుకుంటే ఇక్కడ చూసారు కదా, ఇది ఇంకొంచెం ఎక్కువ పైకి పెట్టుకుంటే ఇంకా దూరంగా వెళ్తుంది. దగ్గరికి రావాలనుకున్నప్పుడు ఇట్లా పెట్టుకోవాలి. ఓకే అండి, ఇలా చేసుకోండి. ఇంకా పళ్ళ గురించి అయితే ఇదేనండి. క్లాత్ జరిగినప్పుడు చేసే ప్రాబ్లమ్స్ అయితే, అంటే మనకి అంటే మెకానిక్ దగ్గరికి వెళ్ళకుండా మనం చేసుకునే ప్రాబ్లం అయితే ఇదేనండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.